హాయ్ అండి. ఇప్పుడు ఈ మోడల్లో శారీ ఉందండి. వి- చీరని విప్పి చూపిస్తాను మీ ముందరే. కామెంట్లు వస్తున్నాయి చీర చూపించండి అని. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ శారీ అంతా ఇలా వస్తుంది. శారీ మటుకు సూపర్ అండి. చాలా బాగుంది. సెవెన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. రివర్స్ చూపుతున్నాను, ఏం లేదు. రివర్స్ ఉందా? ఉమ్. ఇది బ్లౌజు. శారీ అంతా ఇలా ఉంది టోటల్. త్వరగా ఆర్డర్ చేసుకోండి, అయిపోయాయి. కలర్లు నెక్స్ట్ వీడియోలో పెడతా.
Please subscribe, follow.
ఓవరాల్గా ఓవరాల్గా చీర శారీ అంతా ఇలా ఉంది. నేను ఫస్ట్ టైం ఇంకా కొద్దిగా స్టార్ట్ చేస్తున్నానండి. ప్లీజ్ మీ సపోర్ట్ కావాలి.
శారీ క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. కట్టుకుంటే శారీకి కూడా అందం వస్తుంది, మీకు కూడా అందం వస్తుంది.
శారీ మటుకు బాగుందండి. అప్ చేసినావా?